హాయ్ అండి, ఇప్పుడు అందరికైతే బాగా జుట్టు రాలిపోవడం అయితే బాగా ఎక్కువైపోయింది కదా. ఎన్ని మెడిసిన్ వాడినా ఏం వాడినా సరే అసలు పనిచేయట్లేదు కదా. ఇదైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఏంటంటే కరివేపాకు చాలా మంచిదండి. అలాగే ఉసిరికాయలు అనమాట, పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఇవి రాసి ఉసిరికాయలు అంటారు కదా, అవన్నమాట. ఇవి హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తున్నాయండి. ఈ రెండు అయితే జ్యూస్ చేసుకుని పొద్దుటే పరగడుపున అయితే ఒక చిన్న glass water, tea glass tea cup ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ కనుక తాగారంటే ఈ జ్యూస్ మంచి రిజల్ట్ అయితే ఉందండి. స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది డాక్టర్లు కూడా చెప్తున్నారు కాబట్టి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఈ జ్యూస్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే తీసుకోండి. ఇది రోజు మీకు జ్యూస్ చేసుకోవడానికి కుదిరితే ఏ రోజుకి ఆ రోజే చేసుకోండి, లేదంటే కుదరదు అంటే కనుక జ్యూస్ చేసుకుని ఐస్ క్యూబ్స్ అయితే నిల్వ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజుకి ఒకటి రెండు కానీ ఐస్ క్యూబ్స్ వేసుకుని కొంచెం హాట్ వాటర్ అయితే అందులో యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే తాగితే బాగా ఉంటుందండి. అదే అంటే చేసుకోవడానికి వీలు లేని వాళ్ళు చే లేదు పర్వాలేదు ఏ రోజుకి ఆ రోజు చేసుకోగలమంటే అలా చేసుకున్నా సరే పర్వాలేదు అనమాట. అంటే బయటికి డ్యూటీలకి ఆఫీసులకి అది వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కుదరని వాళ్ళైతే ఐస్ క్యూబ్స్లో వారానికి ఒకసారి అయితే చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుందండి. రోజు చేసుకోవాల్సిన అవసరం లేకుండా. అలాగే కొద్ది కొద్దిగా మిక్సీలో కూడా కొంచెం అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని వన్ వీక్ ఒకసారి నిల్వ చేసుకుంటే వన్ వీక్ అయితే పర్వాలేదండి. మరీ ఎక్కువ రోజులు అయితే వద్దు, కానీ ఒక వారానికి ఒకసారి అయితే అలా ట్రై చేయండి. ఇవి లోపల ఉన్న సీడ్ అయితే తీసేయాలన్నమాట. ఇలా అయితే కట్ చేసుకుని ఉసిరికాయలు అయితే ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతున్నాయండి. ఇవి డైలీ మార్కెట్లో అయితే ఎప్పుడు దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు దొరకడం అంటే ఏమి ఉండట్లేదు. నాకైతే కూరగాయల మార్కెట్లో అయితే దొరుకుతుందండి. పావు కిలో వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే పడింది అనమాట. కిలో వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్లో ఉంది. అలాగే ఉసిరికాయతో ఆయిల్ కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ టైం అయితే ఆయిల్ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా అయితే మధ్యలో పిక్ అయితే తీసేసి ఈ విధంగా కట్ చేసుకోండి. కరివేపాకు కూడా క్లీన్ చేసుకుని నేను రెండు సమానంగానే తీసుకున్నానండి. కరివేపాకు అయితే గుప్పుడు తీసుకుంటే ఈ ముక్కలు కూడా ఇలాగ ఈ క్వాంటిటీలో అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే తగినంత వాటర్ అయితే వేసుకుని ఇప్పుడైతే దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాం మెత్తగా. చూసారు కదా, ఇక్కడ చూపించినట్టుగా ఇలాగ అయితే జ్యూస్లా చేసుకుని వడపోసుకోండి. ఏదైనా క్లాత్తో అయినా పర్వాలేదు, నేనైతే స్ట్రైనర్తో చేస్తున్నాను అనమాట. తాగడం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ కొంచెం మనకి కొన్ని కొన్ని రావాలంటే కొన్ని కొన్ని భరించడం అయితే తప్పదు కదండి.
ఉందన్నమాట. ఇదైతే పొద్దుటే బ్రష్ చేసిన వెంటనే పరగడుపున అయితే తాగండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి డాక్టర్లు కూడా చాలామంది చెప్తున్నారు కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే మరీ భయంకరంగా ఏం లేదు, కొంచెం వగరుగా ఉందండి. కరివేపాకు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. మీరు కనుక ఇలా తాగలేకపోతే కొంచెం హనీ వేసుకుని తాగినా సరే పర్వాలేదు, కానీ హనీ వేసుకున్నా కానీ ఇలా తాగేయడమే మంచిదనమాట. మరి ఇంత క్వాంటిటీ అయితే ఏం తాగవసరం లేదండి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ తాగినా సరే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే తాగితేనే కానీ రిజల్ట్ అయితే ఏం తెలియదండి. ఒకటి రెండు రోజుల్లో అయితే అస్సలు తెలియదు అనమాట. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ కంపల్సరీ తాగితే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్కిన్కి కానీ హెయిర్కి కానీ బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you thank you for watching.